నమస్తే, welcome to SAMA 6TV news. Manjusri Lalitha Sahasranamam ఒక్కొక్క నామానికి ప్రతి పదార్థములు ప్రతిరోజు వినండి ప్రజలారా, భక్తులారా.
నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Shri Manju spiritual. మనము ప్రతిరోజు లలితా సహస్రనామాలకు ఒక్కొక్కరు చొప్పున ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. ఈరోజు 252 ప్రతిపదార్థం తెలుసుకుందాము. పరమానంద ప్రతిపదార్థం పద విభజన. పరమ ఆనంద పరమానంద సర్వోత్కృష్టమైన ఆనందము స్వరూపంగా గలది. యావై భూమో సస్సుఖమితి ఏది అనంతమో అది సుఖము. పరమః ఉత్కృష్ట ఆనందో హ్యస్స స్వరూపం సహ. ఉత్కృష్టమైన ఆనందము స్వరూపముగా గలది. నిరాతిశయ సుఖ స్వరూపం గలది. అంతులేని ఆనందమే స్వరూపంగా గలది. ఆనందమే మీమాంసలో చెప్పబడిన మనుష్య ఆనందము మొదలైనవన్నీ క్షణికమైనవి. పరమానందము తురీయము. పరమ పురుష స్థితి తైత్తిరీయాదులందు సర్వానందపేక్ష అని చెప్పబడింది. బ్రహ్మానందము ఆధిక్యమని చెప్పబడుట వలన అది పరమానందము. ఆనందమే బ్రహ్మరూపము. పరమేశ్వరి నిరాతిశయ బ్రహ్మానంద రూపిణి. ఆనందము రెండు రకాలు. ఒకటి ఇహము, రెండు పరము. ఇహములో ఉండే ఆనందము అశాశ్వతము అని నిత్యము. అది అనుభవించినంత వరకే ఉంటుంది. ఆ తర్వాత దుఃఖానికి దారితీస్తుంది. పరమానందము ఒకటే శాశ్వతమైన ఆనందము, అదే బ్రహ్మానందము. ఈ ఆనందము శ్రోత్రియుడు, సదాచార సంపన్నుడు, నిష్కాముడు అయిన బ్రహ్మవేత్తయే అనుభవించదగినది. ఈ మూడు గుణాలు లేని వాడికి ఆనందము లభించదు. ఈ లోకంలోని సంపద అంతా యువకుడు, సదాచార సంపన్నుడు, వేదాధ్యాయి, బలమైన వాడు అనుభవించడానికే ఉన్నది. దీనిని అనుభవించడం వల్ల కలిగే ఆనందము మనుష్య ఆనందము. మనుష్య ఆనందానికి 100 రెట్లు మనుష్య గంధర్వ ఆనందము. మానవులై ఉండి పుణ్యకర్మల చేత గంధర్వతత్వం పొందిన వారిని మనుష్య గంధర్వులు అంటారు. పైదానికి 100 రెట్లు దేవగంధర్వ ఆనందము. సృష్టికాలంలో దేవలోకంలో గంధర్వులుగా పుట్టినవారు దేవగంధర్వులు. పైదానికి 100 రెట్లు చిరలోక పితారానందము. చిరకాలము ఉండే లోకంలో ఉన్న పితృదేవతలను చిరలోక పితరులు అంటారు. పైదానికి 100 రెట్లు అజానన దేవానందము. దేవలోకానికి పైన ఈ లోకంలో ఉన్నది. పైదానికి 100 రెట్లు కర్మదేవానందము. వైదిక కర్మలు చేసిన వారు కర్మదేవతలు. పైదానికి 100 రెట్లు దేవానందము. యజ్ఞంలో ఆవిర్భాగం తీసుకునే 33 మంది దేవతలు వీళ్ళు. దేవానందానికి 100 రెట్లు ఇంద్రానందము. దీనికి 100 రెట్లు బృహస్పతి ఆనందము. దీనికి 100 రెట్లు ప్రజాపతి ఆనందం. ప్రజాపతి ఆనందానికి 100 రెట్లు బ్రహ్మానందం. అదే పరమానందం. అతడే పరబ్రహ్మ. జీవులందరిలోనూ ఉన్నాడు.
ఉత్తమ జన్మలు ప్రాప్తిస్తాయి. అలాగే అధర్మపరులకు అధోగతులు, నీచ జన్మలు కలుగుతాయి. ఈ ధర్మధర్మాలు శివశక్తి స్వరూపాలు, అదే ప్రకృతి పురుషులు. కాబట్టి సగుణారాధకులకే ఈ ధర్మాలు. పరమేశ్వరి నిర్గుణ స్వరూపిణి, ఆమె పరబ్రహ్మ స్వరూపము, నిరాకర రూపమే లేని దానికి ధర్మధర్మాలు ఎలా ఉంటాయి? పరమేశ్వరికి ధర్మధర్మాలు లేవు, అందుచేతనే ఆమె ధర్మధర్మ వివర్జిత. సాధారణంగా మనము చేసిన పనికి అనుకూలమైన ఫలితం వస్తే ఆ పనిని మనము జాగ్రత్తగా చేశామని, అనుకూలంగా రాకపోతే ఆ పనిని అజాగ్రత్తగా చేశామని అనుకుంటాము. ఒక పనిని చేసి ఒక్కొక్కసారి చాలా మంచి పని చేశామని, ఒక్కొక్కసారి చెడ్డ పని చేశామని అనుకుంటాము. మనకి ఇష్టమైన పని చేస్తే మంచి ఫలితాన్ని, ఇష్టం లేని పని చేస్తే అది చెడ్డ ఫలితాన్ని ఇస్తాయని కూడా అనుకుంటాము. పై మూడు సందర్భాల్లోనూ జాగ్రత్తగా చేశాము, అజాగ్రత్తగా చేశాము, మంచి పని చేశాము, చెడ్డ పని చేశాము, మంచి ఫలితము చెడ్డ ఫలితము అనే మాటలు మనం అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగినప్పుడు, జరగనప్పుడు అనుకునే మాటలు. ఎంత జాగ్రత్తగా త్రికరణ శుద్ధిగా చేసినా ఒక్కొక్కప్పుడు చేసిన పనికి అనుకున్నట్లుగా ఫలితం రాకపోవచ్చు. చేసిన పనికి అలా ఫలితం ఇలా రావాలని మనం ముందే అనుకోవడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జరిగే పనులన్నీ అమ్మవారి సంకల్పం ప్రకారమే జరుగుతాయి. కాబట్టి అజాగ్రత్తగా చేసిన, త్రికరణ శుద్ధిగా చేసిన జరగవలసిన పని మన వల్ల జరిగి రావాల్సిన ఫలితమే వస్తుంది. కానీ జరగకూడని పని మన వల్ల జరగదు, రాకూడని ఫలితము రాదు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ మంచి చెడ్డలు, ధర్మధర్మాలు, అధర్మాలు, అనుకూల ప్రతికూలాలు, కలిసి రావడం, కలిసి రాకపోవడం ఇవన్నీ మన దృక్పథాన్ని బట్టి, మన వంచితాలను బట్టి, మనం కట్టుదిట్టం చేసిన చట్టాలను బట్టి ఉంటాయి. కానీ అసలు విశ్వంలో ఏది జరగాలో, ఎలా జరగాలో, ఏ ఫలితం రావాలో అన్న వాటిని అనుసరించి ఉండవు. విశ్వంలో జరగవలసినవి ఎలా జరగాలో, ఎలాంటి ఫలితం రావాలో అనేవి అమ్మవారి సంకల్పాన్ని బట్టి ఉంటాయి. అందుకని మన ఈ ధర్మధర్మ నియకంలో యో విజ్ఞానే తిష్టాన్ విజ్ఞానమంతరో యమాయతి ధీ అంటే ఎవడు విజ్ఞానం మందంటూ విజ్ఞాన స్వరూపుడు ఉన్నాడో వాడే జీవుడు. అంటే జీవుడు పరబ్రహ్మయందు అంతర్యామి. కాబట్టి జీవ సముష్టాత్మక రూపం గలది దేవి. అంటే జీవుల యొక్క సమిష్టి రూపమే ఆ దేవి. అందుకే విజ్ఞాన ఘనరూపిణి అనబడింది. విజ్ఞానం అంటే చైతన్యము, దాని యొక్క అఖండ స్వరూపమే విజ్ఞానము ఘనరూపము. ధర్మము ఘనీభవించగా ఏర్పడిన రూపము రామో విగ్రహవాన్ ధర్మః అన్న విధంగా ఈ నామంలో విజ్ఞానము ఒక రూపంగా వర్ణించబడింది. ఇదం మహద్భుతం అనంతం అపారం ప్రజ్ఞానమేవ అంటే అఖండము అనంతము అయిన మహా అద్భుతమే ప్రజ్ఞానము అంటుంది శృతి. ఏదైనా ఒక విషయాన్ని గురించి కలిగేది జ్ఞానం. ఒక విద్య కళ వలన లేక ఒక వృత్తి కళ వలన లభించేది ఏకకళ జ్ఞానం. కళలు 64. 236వ నామము చతుష్టాష్ట కళమయి అని చెప్పుకోవాలి అని ముందే చెప్పుకున్నాం కదా. జ్ఞానమని కళల్లోనూ కలిగినట్లయితే పూర్తిగా కలిగిన పాండిత్యాన్ని విజ్ఞాన గణము అంటారు. అలాగే ప్రపంచంలో ఒకరికి ఉండే దాని విజ్ఞానమని, అందరికీ ఉండే సమిష్టి జ్ఞానాన్ని విజ్ఞాన గణమని అంటారు. లోకంలోని సర్వజీవుల రూపము, సర్వ చైతన్య రూపము ఆ పరమేశ్వరియే. అందుచేతనే ఆమె విజ్ఞాన గణరూపిణి అనబడింది. ఒక వస్తువును తయారు చేద్దామనుకున్నప్పుడు ఆ వస్తువు తాలూకు అన్ని వివరాలు సూక్ష్మంగా బుర్రలో ఉంటాయి. ఆ వివరాలనే ఆ వస్తువు యొక్క విజ్ఞానం అంటాము. వస్తువును తయారు చేసేవాడి బుర్రలో సూక్ష్మంగా ఉన్న వస్తువు వివరణ విజ్ఞానం ఘనీభవించి పదార్థమైన ఒక రూపును పొంది ఒక సమైక్య రూపమే ఆ దేవి. ధ్యానం యోగాంగంలో ఆరవది. ధ్యానం జ్ఞాన ప్రవాహం మరియు ఇతర సంకల్పాలు లేని భగవత్స్వరూప విషయకమైనది. జ్ఞానంలో కూడా జ్ఞానము తెలివి, జ్ఞాత తెలుసుకొనువాడు, జ్ఞేయము తెలియదగినది అనే త్రిపుటి ఉంటుంది. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే అంతరేంద్రియాలకు సంబంధించినవి జ్ఞాన, జ్ఞాతృ, జ్ఞేయములు. అమ్మవారు అట్టి త్రిపుటి స్వరూపిణి. ధ్యానం అంటే బుద్ధిని స్థిరం చేయడం. ధ్యానం అనేది రెండు విధాలు: సగుణ ధ్యానం, నిర్గుణ ధ్యానం. సగుణ ధ్యానంలో త్రిపుటి అంటే ధ్యాన, ధ్యాతృ, ధ్యేయాలు ఉంటాయి. కానీ నిర్గుణ ధ్యానంలో అనేవి ఉండవు, అన్నీ ఒకటే. అందుకే మంత్రము, మంత్రాది దేవత, మంత్రం చెప్పేవాడు ముగ్గురు ఒకటే. మాతా విజ్ఞాన గణరూపిణి. ఈ నామంలో జ్ఞానము మాతయే, ధ్యానించు జ్ఞాత కూడా మాతయే, ధ్యానింపదగినది మాతయే. ఈ విషయంలో జ్ఞానం అంటే ఉపాసన క్రియ, జ్ఞానత అంటే ఉపాసకుడు అయిన కర్త, జ్ఞేయము అంటే ఉపాస్య దేవత అని కూడా చెప్పవచ్చును. సమాధి స్థితిని గురించి పతంజలి మహర్షి యోగ సూత్రాలో త్రయమేకత్ర సంహేయం అన్నారు. దృశ్యము, దృష్టి, ద్రష్ట, జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత, ధ్యానము, ధ్యాత్య, ధ్యేయము ఇటువంటి వాటిని త్రిపుటి అంటారు. ఈ మూడింటి మధ్య తేడా లేకుండా ఒకటైపోయిన స్థితిని సమాధి స్థితి అని ఆయన చెప్పారు. ధారణలో ధారణ చేసేవాడు, ధారణ చేయబడేది అనేవి రెండే ఉంటాయి. కానీ ధ్యానంలో అలా ఉండవు. ధ్యాత్య ధ్యానం చేసేవాడు, ధ్యేయం ధ్యానం చేయబడేది వేరువేరుగా ఉన్నంత వరకు యోగ లక్ష్యం నెరవేరినట్లు కాదు. ఈ రెండు ధ్యానం అనే ప్రక్రియలో కలిసిపోవాలి. అంటే ధ్యానములో ధ్యాత్య ధ్యేయం లీనమైపోయి అనుభూతి ఒకటే వర్తిస్తుంది. ఆ అనుభూతే అమ్మవారు. ఈ స్థితిలో ధ్యాన ధ్యాతృ ధ్యేయాల సమిష్టి సమైక్య రూపమే అమ్మవారు అని ఈ నామానికి అర్థం. ఓం. ఈ క్రింది చిత్రంలో ఈ స్థితి కేంద్రం వద్ద బిందువుగా అమ్మవారు చూపబడింది. ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. ధ్యాన ధ్యాతృ.